హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో జిల్లాల వారీగా పోస్టల్ బ్యాలెట్లు ఏ విధంగా వచ్చినాయో మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లోకసభ నియోజకవర్గాల్లో ఎవరికి ఏ విధంగా ఓట్లు పోస్టల్ బ్యాలెట్లు లభించాయనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మిత్రులు ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో 25 లోకసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 25లో తెలుగుదేశం పార్టీ 17 స్థానాల్లో పోటీ చేసి 16 గెలుపొందింది. వైఎస్ఆర్ పార్టీ 25 స్థానాల్లో పోటీ చేసి 4 స్థానాల్లో గెలిచింది. ఇక బీజేపీ పార్టీ 6 స్థానాల్లో పోటీ చేసి 3 స్థానాల్లో గెలుపొందింది. జనసేన 2 స్థానాల్లో పోటీ చేసి 2 స్థానాల్లో కూడా గెలుపొందింది. అయితే మొత్తం ఈ 25 నియోజకవర్గాల్లో కూడా పోస్టల్ బ్యాలెట్లో వైకాపా కన్నా కూడా తెలుగుదేశం పార్టీ కూటమికే అత్యధికమైనటువంటి మెజార్టీ వచ్చింది. అంటే 25 లోకసభల్లో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులకే మెజార్టీ వచ్చింది. ఇక నియోజకవర్గాలుగా వారీగా కనిస్తే అత్యధికంగా శ్రీకాకుళం నుంచి పోటీ చేసినటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి 74% ఓట్లతో ప్రథమంగా ఉన్నారు. తర్వాత స్థానాల్లో విజయనగరం, అమలాపురానికి సంబంధించినటువంటి లోకసభ స్థానాల్లో కూటమి అభ్యర్థులు 67%. అదేవిధంగా విశాఖపట్నం, నెల్లూరు, చిత్తూరుకు సంబంధించి 66% తోటి వాళ్ళు వరుస క్రమంలో ఉన్నారు. అయితే అత్యల్పంగా వచ్చినటువంటి ఓట్లు వైకాపాకు సంబంధించి శ్రీకాకుళానికి పోటీ చేసినటువంటి వైకాపా అభ్యర్థికి 25% మాత్రమే వచ్చినాయి. అదేవిధంగా నెల్లూరు నుంచి పోటీ చేసినటువంటి విజయసాయి రెడ్డి గారికి కూడా చాలా తక్కువ ఓట్లు, అంటే 25.5% ఓట్లు మాత్రమే వచ్చినాయి. ఇక 25 నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థులకే ప్రథమ, ద్వితీయ స్థానాల్లో ఉన్నారు. అయితే 2 నియోజకవర్గాలు మాత్రము ఇద్దరు అభ్యర్థులకి చెప్పుకోదగ్గ ఓట్లు లభించినాయి. మొదటిది అరకు లోకసభకి సంబంధించి మొత్తం ఇప్పుడు బీజేపీకి 9,312 ఓట్లు లభిస్తే వైఎస్ఆర్ పార్టీకి 5,535 వచ్చినాయి. ఇక్కడ Communist party, Marxist communist party అభ్యర్థికి 4,113 ఓట్లు లభించడం విశేషం. అంటే దాదాపు 19% ఓట్లు సిపిఎం అభ్యర్థికి ఇక్కడ లభించినాయి. ఇక రెండో స్థానం కడప. కడప నుంచి పోటీ చేసినటువంటి వైఎస్ షర్మిల గారికి 4,644 ఓట్లు అంటే దాదాపు 21% ఓట్స్ లభించినాయి. ఈ రెండు నియోజకవర్గాలు మాత్రమే అనుకోదగ్గ స్థాయిలో, చెప్పుకోదగ్గ స్థాయిలో వాళ్ళిద్దరికి మాత్రం ఓట్లు వచ్చినాయి. మిగతా అన్నింటిలో కూడా ఇండిపెండెన్స్కి కానీ ఇతర పార్టీ అభ్యర్థులకు కూడా ఎక్కువ ఓట్లు లభించలేదు. ఇక మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 25 లోకసభ స్థానాల్లో మొత్తం పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వచ్చి 4,70,837. వాటిలో కూటమి అభ్యర్థులకి 2,83,853 ఓట్లు లభిస్తే వైకాపా అభ్యర్థులకి 1,44,518 ఓట్లు వచ్చినాయి. ఇతరులకి నోటా కలిపి 42,466 ఓట్లు మాత్రమే వచ్చినాయి. ఇక పర్సంటేజ్ వారీగా చూసుకుంటే కూటమి అభ్యర్థులకి 60.29%, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులకి 30.69%, ఇతరులకి 9.02% మాత్రమే వచ్చినాయి. మొత్తం మీద మొట్టమొదటిసారిగా దాదాపు 30-40 సంవత్సరాలుగానే మనం ఈ ఫలితాలు కానీ పరిశీలించినట్లయితే మొట్టమొదటిసారిగా 25 లోకసభ నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థులకే మెజారిటీ రావటాన్ని బట్టి ఉద్యోగ ఉపాధ్యాయులు ఏ మేరకు ఓటేశారనేది అందరికీ అర్థమవుతుంది. మిత్రులారా, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.